అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం డిఏ ఇచ్చిన తీరుపై ఉద్యోగుల్లో తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తమవుతుంది. నాలుగు డిఏలు బకాయిలు చెల్లించాల్సి ఉండగా కంటి తుడుపుగా ఒకే ఒక్క డిఏను ప్రకటించడంతో ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఉద్యోగుల్లో ఈ విషయంపైనే పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. కొన్ని ఉద్యోగ సంఘాలపైన, వాటి నేతలపైన కూడా ఉద్యోగులు ఆగ్రహంతో స్పందిస్తున్నారు. తమతో నామమాత్రంగా కూడా చర్చించకుండానే ఒక డిఏకి ఎలా అంగీకరిస్తారని వీరు ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు నాలుగు డిఏలు ప్రకటించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై, రెండు వేల ఇరవై ఐదు జనవరి, రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఈ డిఏలు రావాల్సి ఉంది. నాలుగు డిఏలతో కలిపి ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ యాభై తొమ్మిది శాతానికి చేరుకోవాల్సి ఉంది. అయితే కేవలం రెండు వేల ఇరవై నాలుగు నాటి ఒక డిఏ మాత్రమే ప్రకటించడంతో ఇప్పటి వరకు ఉద్యోగులకు అందే కరువు భత్యం ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఒక్క శాతానికి మాత్రమే చేరుకున్నట్లయిందని ఉద్యోగులు చెబుతున్నారు. దీంతో దాదాపు ఏడు శాతానికి పైగా తాము నష్టపోవాల్సి వచ్చిందని వారు వాపోతున్నారు. ఇక ఉద్యోగుల తరపున గట్టిగా పోరాడాల్సిన కొన్ని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడంలో విఫ- విఫలమవుతున్నారన్న అభిప్రాయం కూడా ఉద్యోగుల్లో వ్యక్తమవుతుంది. వారిలో వారు మాట్లాడుకోవడం తప్ప మేం ఏం చెబుతున్నామో వినడం లేదు అని ఆర్థిక శాఖకు చెందిన మధ్యతరగతి అధికారి ఒకరు అన్నారు. తమతో వాస్తవ పరిస్థితిని కూడా నేతలు చర్చించడం లేదని ఇంకో ఉద్యోగి అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఉద్యోగుల్లో వ్యక్తమవుతున్న తీవ్ర అసంతృప్తి నేపథ్యంలో సంఘాల నేతలు మరోసారి త్వరలో భేటీ కానున్నారని సమాచారం.